శ్రీమద్ వాల్మీకి రామాయణమునందరి Sundarakanda ము యథాతథ అనువాదము 15వ సర్గము ప్రారంభము. ఆంజనేయస్వామి అశోక వృక్షముపై నుండి సీతాదేవి సందర్శనమునకై ఎదురుచూచుచూ Ashokavanam మొత్తాన్ని సాకల్యంగా కలయచూచారు. Ashokavanam లతా అలంకృతమై కల్పవృక్షములతోనూ ఇతర పాదపములతోనూ శోభిల్లుతోంది. ఆ వనమును ఎక్కడ చూచినా సుగంధ దివ్య రస పరిమళాలు గుబాళిస్తూ ఉన్నాయి. మృగములతో పక్షిగణములతో నిండి ఇంద్రుని యొక్క నందనవనము ఎలా ఉంటుందో అలా ప్రకాశిస్తున్నది. అక్కడ ఉన్నటువంటి హర్మ్యములు ప్రాసాదములు అన్నీ కూడా క్రిక్కిరిసి ఉన్నాయి. కోకిలలు మధుర స్వరములు వీణుల విందు కావిస్తూ ఉన్నాయి. దిగుడుబావులు సంపెంగలతో కలువలతో కమలములతో శోభిల్లుతున్నది. పలు విధములైనటువంటి ఆసనములు ఆస్తరణములు ఏర్పరచి ఉన్నాయి. పెక్కు భూగృహాలు ఆంజనేయ స్వామివారు సందర్శించారు. ఋతువులయందు అక్కడ ఉన్నటువంటి చెట్లన్నీ ఫలభరితములై విలసిల్లి ఉంటాయి. అసలు అక్కడ ఎప్పుడూ వసంత ఋతువే ఉంటుంది. మిగిలిన ఋతువులు స్వల్పంగా ఉంటాయి. ఒకవేళ చినుకులు పడాలన్నా వరుణుడు సమవృష్టిని కురిపించవలసిందే. విరబూసిన అశోక వృక్షముల యొక్క శోభతో ఉదయ సూర్యకాంతులతో విరజిల్లుతున్నది. వందల కొలది పక్షులు పదే పదే చెట్లపైకి వచ్చి వ్రాలటం వలన ఆ పక్షులపై ఆనందాన్ని కలిగించడమే కాక కొమ్మలపై పక్షులు తప్ప ఆకులే లేవా అన్నట్లుగా అన్ని పక్షులు కొమ్మల నిండా వ్రేలాడుతున్నాయి. ఆ పక్షులు పుష్పములను ముక్కున గరుచుకుని ఎగిరిపోతూ చిత్ర విచిత్రములైనటువంటి పూలతో ఈ ప్రదేశమంతా అలరారుతున్నది. పక్షులు చెట్లపై వ్రాలటం వలన ఎగిరిపోవటం ఆంజనేయ స్వామి వారికి ఆనందం కలిగించిని. వాటి కలకలా రావాలు కిలకిలా ధ్వనులు ఆనందాన్ని పెంపొందింపచేస్తున్నాయి. తలకు మించినటువంటి పూల బరువు ఆ కొమ్మలకు కలిగింది. అవన్నీ మెల్లగా వంగినై. గన్నేరు చెట్టతో బాగుగా విరగబూసిన మోదుగ చెట్టతో విరాజిల్లుచున్న ఆ అశోకవనాన్ని ఆంజనేయస్వామివారు చూచారు. వనప్రదేశమునందు వృక్షముల శోభచే ఆ వృక్షముల యొక్క బాగా బలిసినటువంటి బోదెలు, అసంఖ్యాకములైనటువంటి పున్నాగ వృక్షాలు, 7 ఆకులు గల అరటి చెట్లు, సంపెంగలు, విరగబూసినటువంటి పుష్పఫలితములతో శోభిల్లే ఆ వనాన్ని చూచి ఆనందం కలుగుతున్నది ఆంజనేయ స్వామివారికి. వేల కొలదిగా ఉన్నాయి అశోక వృక్షాలు. అవన్నీ బంగారు వన్నెతో ప్రకాశిస్తున్నాయి. అగ్నికాంతులతో, కొన్నైతే నీలవర్ణములతో, కొన్ని కాటుక రంగులతో విలసిల్లుతున్నాయి. దివ్యమైన నందనోద్యానము వలె ఆశ్చర్యాన్ని కొలిపే చైత్రరథం రీతి అంటే, చైత్రరథము అంటే కుబేరుని యొక్క ఉద్యానవనం పేరు చైత్రరథం. దేవలోకంలో ఉన్న ఉద్యానం పేరు నందనవనం. అవన్నీ ఇక్కడే ఉన్నవా అన్నట్లున్నాయి. నందనోద్యానము చైత్రరథముల కంటే ఉత్కృష్టమై విలసిల్లుతున్నది. రావణ బ్రహ్మ అంత గొప్పవాడు. ఊహాతీతమై, దివ్యమై, మనోహరమై, బహువిధముల శోభలకు నెలవై, నక్షత్రముల వలె మిలమిలలాడేటువంటి పుష్పములతో తేజరిల్లే మరియొక ఆకాశమా ఇది అనేటువంటి విధంగా ప్రకాశిస్తుంది. అసంఖ్యాకములైన పుష్పములు అనెడి రత్నములతో ఆ వనం లంక చుట్టూనూ కలిగినటువంటి 4 సముద్రములకు తోడుగా 5వ రత్నాకరమా అన్నట్టు రాజిల్లుతున్నది. ఆ వృక్షములు 6 ఋతువులలో పుష్పిస్తాయి. కమ్మని సువాసనలు వెదజల్లుతాయి. నానా విధములైన మృగముల ధ్వనులు, పక్షుల కూజితములు మిక్కిలి రమ్యంగా ఆంజనేయ స్వామి వారి కర్ణములకు ఆనందాన్ని కలిగిస్తున్నాయి. అద్భుతమైనటువంటి సువాసనలు, పరిమళములు, మనోహరమైనటువంటి సుగంధభరితమైన రెండవ గంధమాదన పర్వతంలా ఆంజనేయ స్వామివారికి శోభించింది. అసలు ఆంజనేయ స్వామివారు ఇక్కడే ఉంటాడేమో, అందుకనే ఉన్నాడేమో. ఎందుచేతను అంటే ఆంజనేయ స్వామివారు గంధమాదన పర్వతంలో ఉంటాడట. తాను కూర్చున్నటువంటి ఈ వృక్షమునకు సమీప ప్రదేశంలో ఎత్తైన ఒక చైత్య ప్రాసాదం కనిపించింది. 1000 స్తంభములతో నిర్మితమైన ఆ ప్రాసాదం కైలాసము వలె ధవళ కాంతులు వెదజల్లుతున్నది. పగడములు పొదిగిన సోపానములతో, మేలిమి బంగారు వేదికలతో ఆ ప్రాసాదం మనోజ్ఞమైన కాంతులు వెదజల్లుతున్నది. కన్నులకు మిరుమిట్లు గొలుపుతున్నది. నిర్మలమై అత్యున్నతమైన ఆకాశాన్ని తాకుతున్నదా అన్నట్లు ఉన్నది ఆ ప్రాసాదం. ఇంతవరకు చూసినటువంటి గృహాలలో ఇంత అద్భుతము, ఆనందాన్ని, బ్రహ్మాండమైనది ఆంజనేయ స్వామి వారు చూడలేదు. అసలు ఈ భవనము దేనికని ఇక్కడ ఉన్నది అంటే, అసలు సీతను ఉంచింది ఈ భవనంలోనే.
ఈ భవన వైభవాన్ని చూచి సీత మనస్సు మారకపోతుందా, తన వశం కాకపోతుందా అని రావణ బ్రహ్మ ఈ భవనాన్ని ప్రత్యేకించి ఏర్పరచుకున్నాడు. కాని సీతామాత ఆ భవనములో ఉండటానికి ఇష్టపడక ఈ వృక్షము కింద ఒక కటిక నేల మీద కూర్చొని ఉన్నది తల్లి. ఇంతలో ఆంజనేయ స్వామి ఒక స్త్రీమూర్తిని చూచారు. తాను కూర్చున్నటువంటి చెట్టు కిందకు చూచారు. ఆకులన్నీ పక్కకు తీశారు. ఆమె చుట్టూ రాక్షస స్త్రీలు చేరి ఉన్నారు. ఆమె ఉపవాసముల చేత వాడిపోయిన నివురుగప్పిన నిప్పుకణమై ఉపవాసములచే కృశించినదై శుక్లపక్షపు చంద్రరేఖను చూశారు. ఆ కోమలాంగి దీనురాలై మాటిమాటికి వేడి నిట్టూర్పులు వెదజల్లుతూ రామా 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 అంటూ శోకించే స్త్రీమూర్తిని చూశారు. జాజ్వల్యమానంగా ప్రకాశించే అగ్నిజ్వాల ఒక నల్లని పొగగనక కప్పితే దాని కాంతి స్పష్టంగా గోచరించదు. అలాగే తన దేహకాంతి కనపడకుండా మాసిపోయినటువంటి వస్త్రాన్ని చుట్టుకున్నటువంటి తల్లిని చూశారు. మనోహర కాంతులు గల ఆమె రూప లావణ్య శోభను హేతుబద్ధంగా ఆలోచించినప్పుడే గుర్తించడానికి సాధ్యమవుతుంది. మానవునకు మాయ కమ్మినటువంటి ఈ మాయ వలన స్వస్వరూప జ్ఞానం కనపడదు. అలాగే మాసిపోయినటువంటి చీర కప్పుకున్న తరువాత ఆమె యొక్క దివ్యమైనటువంటి శోభ స్పష్టంగా తెలియటం లేదు. ఆమె ఒకే ఒక పచ్చని పట్టు వస్త్రాన్ని ధరించింది. అది మలినమై ఉన్నా ఆ వస్త్రం ఉత్తమమైనటువంటిది. ఆమె అలంకార రహితమై పద్మములే లేనటువంటి బురదలోనున్న సరస్సులా కనబడుతున్నది. ఆమె దుఃఖ సంతప్తయై తరిగిపోయిన శరీర ఛాయతో ధ్యాన స్థితిలో ఉన్నదై బిడియముతో తల వంచుకొని పాపగ్రహమైన అంగారకునిచే పీడింపబడిన రోహిణి వలె ఉన్నది ఆ తల్లి. సంతత ధారా కన్నీరు మున్నీరై ఎదల నిండా అలా కన్నీరు కారుతూ ఉన్నది. ఆహారమును మానివేయటం వల్ల కృశించిపోయింది, శోకిస్తున్నది. ధ్యానమగ్నయై నిరంతర దుఃఖపరాయణయైన దీనావస్థలో ఉన్న ఒకానొక స్త్రీమూర్తిని చూచారు ఆంజనేయస్వామి. ఆత్మలకు దూరమై అనుక్షణం రాక్షసీ గణముల మధ్య ఆవృతమయ్యున్న ఆమె స్వజాతి తన యొక్క అమ్మా నాన్నను విడిచిపెట్టి ఒక లేడి పిల్ల పొరపాటున వేట కుక్కల మధ్య తోడేళ్ల మధ్యన గనక ఉంటే ఆ లేడి పిల్ల బెదరు బెదరు చూపులు ఎలా చూస్తుందో రాక్షస వనితల క్రూర వలయంలో చిక్కినటువంటి తల్లిని చూశారు. జడగట్టి ఆమె కేశపాశము నల్లత్రాచువలే ఉన్నది, కటి ప్రదేశం వరకు వ్రేలాడుతున్నది. అప్పుడు ఆమె శరత్కాలమునందరి నల్లని వృక్షపంక్తితో కూడిన భూమివలే ఆ జగన్మాత ప్రకాశిస్తున్నది.
ఏ మాత్రము ఆమెకు కష్టము ఎరుగనటువంటిది ఆమె. ఇలాంటి దుఃఖము ఎప్పుడూ చూడలేదు. ఆమెను చూచిన తర్వాత ఆంజనేయ స్వామివారు అనుకుంటున్నారు, ఎవరు ఈమె? శోక సముద్రంలో పడినటువంటి ఒక తారయ. పూర్వమునందు ఈమెకు ఇలాంటి బాధలు లేకుండా ఉండేవి. బాధ అనేటువంటిది ఆమెకు తెలియదు కనుక ఇంతటి వ్యధ చెందుతున్నదేమో. సర్వసుఖములు పొందుటకు యోగ్యురాలు ఆమె. ఈనాడు దుఃఖముల పాలైంది. మలినమైనటువంటి వస్త్రమును ధరించింది. కృంగి కృశించిపోతున్న విశాలాక్షిని చూచారు. దేనికని ఈ తల్లికి ఇలాంటి కష్టం కలిగింది? దేనికని ఈ తల్లికి ఇలాంటి వేదన కలుగుతున్నది? ఎవరు ఈమె? ఎవరు ఈమె? చూచారట. పరిశీలించి పరిశీలించి అనుకుంటున్నాడు, రావణునిచే అపహరింపబడి తీసుకురాబడిన ఆనాటి సీతయే ఈమె, అనుమానము లేదు. దేనికని? మండోదరిని చూచినప్పుడు సీత కాదు అనుకున్నారు కొన్ని కారణముల వలన. ఈమెను చూచి సీతయే అనుకుంటున్నారు. ఏ ఏ కారణముల వలన అంటే ఒక్కసారి చూచారు. ఋష్యమూక పర్వతము మీదుగా ఆనాడు వెళుతున్నది. రావణ బ్రహ్మ సీతామాతను పుష్పకంలో అలా తీసుకుని వెళుతూ ఉన్నప్పుడు కేకలు పెట్టింది, రక్షించండి రక్షించండి అని. సూర్యునికి అర్ఘ్యప్రదానం చేస్తున్న ఆంజనేయ స్వామివారు కొంచెము చూచారు క్షణకాలమే. ఆ రూపాన్ని ఆంజనేయ స్వామివారు మనస్సులో గుర్తుపెట్టుకున్నారు. ఆనాడు ఋష్యమూక పర్వతము మీదుగా వెళ్ళేటువంటి సమయంలో ఒక అంగన కేకలు పెట్టినదే, ఆ అంగన రూపురేఖలే ఈమెగా నాకు కనబడుతున్నది. ఈమె నిండు చంద్రుని పోలిన ముఖముతో, చక్కని కనుబొమ్మలతో, సర్వాంగ సౌందర్యముతో, ఆ దేవి శోభలతో ఆమె కాంతులు నలుదిశల వ్యాపించి చీకట్లను కూడా పారదోలేటువంటి దివ్య శోభతో వెలుగొందుతున్నది తల్లి. ఆమె నల్లని కురులు, దొండపండు వంటి పెదవులు, చక్కని నడుము కలిగి సర్వాంగ సౌష్ఠములతో విరాజిల్లుతున్న ఈమె సామాన్యురాలు కాదు. దేవతా స్త్రీలు కూడా ఈమెకు నమస్కరించవలసినదే. ఆంజనేయ స్వామివారికి జ్యోతిషం తెలుసు, ఆంజనేయ స్వామివారికి హస్త సాముద్రికం తెలుసు. ఆంజనేయ స్వామివారు ముఖ కవళికలను పట్టే ఆ స్త్రీ ఎలాంటిదో చెప్పగలిగినటువంటి ధీశాలి, నవవ్యాకరణవేత్త, మహాపండితుడు, బుద్ధిమంతుడు, మతిమంతుడైన శ్రీహనుమంతుడు చూస్తున్నాడు. తామర లేకుల వంటి కన్నులు కలిగిన ఈమె మన్మథ సతి అయిన రతీదేవి వలె శోభిల్లుతున్నది. నిండు పున్నమనాటి వెన్నెల వలె అందరిని ఆహ్లాదకరంగా ప్రకాశించగలిగినటువంటిది, పలుకరించగలిగినటువంటిది ఈమె. ఇన్ని గుణములు కలిగినటువంటి ఈమె సీతయే, అనుమానము లేదు.
మరల చూచారు. అనువైన తన సౌభాగ్యము కలిగి భూమిపై స్థిరముగా ఆసీనురాలై ఉన్నది. ఆ కూర్చోటము కూడా ఉత్తమురాలు యొక్క లక్షణం. మాట్లాడేటువంటి మాటను పట్టి ఎదుటివాణ్ణి లెక్క కడతారు. నడిచేటువంటి నడకలు పట్టి అతని గొప్పతనాన్ని నిర్ణయిస్తారు. ఈమె కూర్చున్నటువంటి రీతిని చూశారు. ఓహో, ఏమి ఈమె సౌందర్యం! తపో నియమములు పాటిస్తున్నది. భయమునకు లోనై ఇతరులను దరిచేయనీయక ఒక ఆడ సర్పము ఏ విధముగా నిట్టూర్పులు వెదజల్లుతుందో అలా ఉచ్ఛ్వాస నిశ్వాసలు, పొగలు సెగలు గ్రక్కే ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఆమె నాసికా పుటముల నుండి వస్తూ ఉన్నాయి. పొగకు ఆవృతమైన అగ్నివలే ఈమె దుర్భర శోక కారణమున వలన ఆమె దేహకాంతి స్పష్టంగా కనబడటం లేదు. సందేహమునకు తావిచ్చేటువంటి ధర్మశాస్త్రంలా, క్షీణించినటువంటి సంపదలాగా, సన్నగిల్లినటువంటి శ్రద్ధలాగా, నెరవేరనటువంటి ఆశలా, విఘ్నములు ఎదురగుటచే నిష్ఫలమైనటువంటి కార్యసిద్ధిలా, కలుషితమైనటువంటి బుద్ధివలే, నిరాధారమైన అపవాదముచే దెబ్బతినిన కీర్తివలే ఈమె కనపడుతున్నది. రావణునిచే అపహరింపబడిన ఈ తల్లి కృశించినదై, శ్రీరాముని ఎడబాటునకు వ్యధ చెందినదై, ఆ అబల జింక పిల్లవలే బెదురు బెదురు చూపులతో, బిత్తర చూపులతో ఎవరు కాపాడతారా అని ఎదురు చూస్తున్నది ఆ తల్లి. ఆమె కన్నులు అశ్రుపూర్ణములై ఉన్నాయి. కనురెప్పల వెంట్రుకలు నల్లనై వంకరగా ఉన్నాయి. పదే పదే నిట్టూర్పులు విడుచుచున్న ఆమె వదనం అప్రసన్నంగా ఉన్నది. తపశ్చర్య కారణంగా ఆమె శరీరమున ధూళి చేరి ఉన్నది. అలంకారమునకు అర్హురాలే కాని అలంకారము లేదు. సకల ఆభరణ శోభితురాలై లక్ష్మీదేవిలా ప్రకాశించగలిగినటువంటి తల్లి ఈనాడు దీనురాలై అలంకారములకు అర్హత కలిగి ఉన్న ఏ అలంకారములు లేక ధరింపక దీనురాలై కారుమేఘముల చేత కప్పబడిన సూర్య పూర్ణ చంద్రునిలా కనబడుతున్నది. పఠన పాఠనములు లేక వేదాది విద్యలు విషయమున సందేహము పడసూపినట్లు సీతను చూచిన హనుమంతునకు ఆమె సీతాదేవి అవునా కాదా, సీతాదేవియే, మరల ఈమె సీతాదేవియేనా అనుమానము ఊయలలా ఊగుతున్నది ఆంజనేయ స్వామివారికి. వ్యుత్పత్తి వ్యాకరణం ఉచ్చారణాదులు సంస్కారముగా లేనప్పుడు విపరీతమైనటువంటి అర్థములు తెలిపే వాక్యముల తైలాది సంస్కారములు లేక అలంకారరహితమైన సీతాదేవి ఆ మారుతి అతి కష్టము మీద గుర్తించగలుగుతున్నాడు. సౌశీల్యవతి జనకసుత విశాలాక్షి అయిన ఆమెను బాగుగా పరిశీలనగా చూచి తాను గమనించిన లక్షణముల పట్టి హనుమంతుడు ఈమె సీతామాతయే అని నిశ్చయించుకుంటున్నారు. ఆమె ధరించిన ఆభరణములను చూశారు. సీతనెత్తుకొని గగనమార్గమున రావణాసురుడు ఏగు సమయమున సీతామాత తన చీర చెరగు చించి మూట కట్టి కొన్ని ఆభరణములు నేలపై పడవేసింది. మరకత మాణిక్య చంపసరాలు. జానకీదేవి ధరించినటువంటి ఆభరణాలు శ్రీరామునకు ఆంజనేయస్వామి వారికి బాగా తెలుసు. అవన్నీ కొన్ని కొమ్మలకు వ్రేలాడదీసింది తల్లి. పతి చెంతలేని సతికి ఏలనని ఆభరణముల తగిల్చే శాఖల. తన భర్త ఈనాడు ఇక్కడ లేదు. తన అందమును చూడదగినటువంటి వ్యక్తి ఎవరు? తన భర్తయే. తన భర్త లేనప్పుడు ఈ విపరీతమైనటువంటి ఆభరణములు ఎందుకని కొన్ని ఆభరణాలు చెట్లు కొమ్మలకు వేలాడదీసింది. కొన్ని ఆభరణములను తన మేడలోనే ఉంచుకున్నది. ముత్తైదువ కనుక. ముత్తైదువ 5 వస్తువులు స్త్రీకి ఉండాలి. ఎంత విద్య ఉన్నా, ఎన్ని భోగభాగ్యములు ఉన్నా, అష్టైశ్వర్యములతో తొలతూగుతున్నా స్త్రీకి ఈ 5 అలంకారములే ప్రధానమైనటువంటివి. ముత్తైదువ స్త్రీ లోకము చేత పూజనీయురాలై గౌరవింపబడుతుంది. ముఖాన బొట్టు, చేతికి గాజులు, మెడలో మంగళసూత్రం, నల్లపూసలు, కాలికి మట్టెలు, ఈ 5 సౌభాగ్యమునకు చిహ్నములు. ఏవి ఏవి తన మెడలో ఉంచుకొనవలెనో తన దేహము మీద అవి మాత్రమే ఉంచుకొని మిగిలినటువంటి ఆభరణములన్నీ కూడా తరుశాఖలకు తగిలించింది తల్లి. చక్కగా రూపొందింపబడిన కర్ణకుండలములు, బాగుగా అమరి ఉన్నటువంటి శ్వదంష్ట్రలు, శ్రవణ ఆభరణములు, మణులతో పగడములతో కూడిన చిత్ర విచిత్రములైనటువంటి హస్త ఆభరణములు అనేకము చూచారు ఆంజనేయ స్వామి. అవన్నీ కొన్ని మెడలో ధరించటం వలన, శరీరము మీద ఉండటం వలన, స్నానము చెయ్యకపోవటం వలన అవన్నీ దేహ తాపానికి నల్లబారి ఉన్నాయి. శాఖలపై సంచరించేటువంటి మహానుభావుడు. ఇవియే ఆనాడు శ్రీరామచంద్ర ప్రభువు చూచి మెచ్చుకున్నటువంటివి. సీత సీత అని దుఃఖించినటువంటి ఆభరణములు ఇవే. ఈ ఆభరణములనే నా రాముడు హృదయమునకు హత్తుకున్నాడు. ఇన్ని ఆభరణములు తెలియకపోయినా లక్ష్మణునికి పాదమంజీరమును అలా స్పృశించి ఇది సీతమ్మదే అని ఆనాడు అన్నాడు. నాహం జానామి కేయూరి, నాహం జానామి కుండలి, నూపురే త్వభిజానామి నిత్యం పాదాభివందనాత్. అన్నయ్యా, మెళ్ళో పెట్టుకున్న ఆభరణాలు దండకడియములు నాకు తెలియవు. నిత్యము తల్లికి పాదాభివందనం చేసేటువంటి సమయంలో ఈ పాదమంజీరమునే తల్లి ధరించింది. మహానుభావుడు లక్ష్మణుడు అందుకనే గొప్పవాడు. తల్లులు 5 ఉంటారు.
కన్న తల్లి తల్లి, గురువుగారి భార్య తల్లి, అన్నగారి భార్య వదిన తల్లితో సమానం, అత్తగారు తల్లితో సమానం, ఆకలిగా ఉన్నప్పుడు భోజనం పెట్టినటువంటి ఆమె తల్లితో సమానం. అందుచేతనే సీతామాతా అంటాడు లక్ష్మణస్వామివారు. రావణాసురుడు సీతాదేవిని అపహరించుకుని పోయేటువంటి సమయంలో ఋష్యమూకముపై ఆమె జార విడిచినటువంటి ఆభరణములు, ఆనాటి ఆభరణములు ఈనాటి ఆభరణములు పోలికలు కనిపించినాయి. ఇంకొక విశేషం, ఋష్యమూక పర్వతం మీద నుంచి వెళ్ళేటువంటి సమయంలో ఆ ఆభరణములన్నీ చీర చెరగు చించి మూటకట్టి నేల మీద పడవేసినదిగా బంగారపు అంచులు కలిగిన పచ్చని ఉత్తరీయము ఈనాడు ఆ చీరకు చినిగి ఉన్నది. ఆనాటి ఆ ఉత్తరీయపు అంచు, పైట అంచు ఈ చీరే ఊహించుకున్నారు స్వామి. చాలా కాలము నుండి ఈమె ధరించి ఉండుటచే వస్త్రం మిక్కిలి మాసిపోయి ఉన్నది. దాని వన్నెలు తిన్నెలు ఏమాత్రం తరగలేదు. జార విడిచినటువంటి వస్త్రముల యొక్క శోభ, ఆనాటి శోభ, ఈ వస్త్రముల యొక్క శోభ సరిపోతున్నది. బంగారు వన్నె తనువు కలిగిన ఈ సాధ్వి రామునకు అత్యంత ప్రీతిపాత్రమైన సీతమ్మయే. ఏ రామచంద్ర ప్రభు అరణ్యంలో సీతా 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 అని వెతుకుతున్నారో అట్టి సీతామాత ఈమెయే. శారీరకముగా ఈమె రామునకు దూరముగా ఉన్నది, కానీ మనస్సులో మాత్రం సుస్థిరంగా ఉన్నది. ఎంత గొప్ప విశేషం! అసలు సీతలో రాముణ్ణి చూస్తున్నాడు ఆంజనేయ స్వామి, రాముడిలో సీతను చూస్తున్నారు ఆంజనేయ స్వామి. సీతారాముల యొక్క దివ్యమైనటువంటి బంధం లోకమునకు ఆదర్శమై పరమ పవిత్రమై పాపలతా లవిత్రమై లోకమున ప్రకాశిస్తుంది. అత్యంత ప్రియమైనటువంటిది సీతా సాధ్వి. శరీరం స్త్రీయే, కానీ ఆమె మనస్సు మొత్తం రాముడే. కానీ అక్కడ రాముడు పురుషుడే, కానీ ఆయన హృదయం మొత్తం సీతయే. రాముని పైన సీత ప్రేమ కన్న సీతపైన రాముని ప్రేమ మిన్న. ఒకలకొకళ్ళు ఆనందం. ఆపత్కాలంలో స్త్రీలను అవశ్యంగా ఆదుకోవాలి. సీతను ఆపదల్లో రక్షింపలేకపోయినాను కదా అనేటువంటి కనికరం, తనను ఆశ్రయించినటువంటి వారిని రక్షించేటువంటి స్వభావం కలవాడు రామచంద్ర ప్రభు. రాముని యొక్క దయ సామాన్యమైనదా? శ్రీరఘురామచారు తులసీదళదామ సమక్షమాది శృంగార గుణాభిరామ త్రిజగన్నుత శౌర్య రమాలలామ దుర్వార కబంధ రాక్షస విరామ జగజ్జన కల్మషార్ణవో తారకనామ భద్రగిరి దాశరథి కరుణా పయోనిధి కరుణా పయోనిధి. రాముని అంతటి దయ ఈ సృష్టిలో ఎవరికి లేదు. కాని భార్యకు దూరమైనందుకు శోకిస్తున్నాడు. తనకు ప్రియురాలైన సీత ఎడబాటును విరహమును సీత నిమిత్తంగా పై నాలుగింటిలోనైనా శ్రీరామచంద్ర ప్రభు పరితపిస్తున్నాడు.
రాముడు దుఃఖించడమేమిటి? ఇంతా విని రామచంద్రప్రభు పరబ్రహ్మ కదా, సీతా సీతా అని ఒక చిన్న పిల్లవాడిలా శోకించడమేమిటి అవివేకిలా అనుకుంటారందరూ. ఇక్కడే ఉన్నది జ్ఞానం. భార్యను అత్యంతముగా ప్రేమించేటువంటి వ్యక్తి భార్య కనపడకపోయినా, భార్యకు ఆపద కలిగినా శోకిస్తాడు అనేటువంటి ఒక ధర్మాన్ని లోకానికి నేర్పుతున్నాడు రామచంద్రప్రభు. అలాగే భర్తకు ఆపద కలిగినా భర్త లేకపోయినా భార్య శోకిస్తుంది. ఇది ఒకళ్ళకొకళ్ళు చెప్పనక్కర్లేదు. దీని పేరే ప్రేమ. ప్రేమాస్పదులైనటువంటి వారు సీతారాములు. అంగ ప్రత్యంగ సౌష్ఠములతో సీత అతిలోక సుందరి అయి అందచందములకు కుదురైన రాముడు పురుషమోహనాకారుడై అన్ని విధముల సీతకు రాముడు, రాముడకు సీత తగినటువంటి వారు. సీతారాములే ఈ లోకమునకు ఆదర్శవంతమైనటువంటి వారు. ఆంజనేయ స్వామివారు అనుకుంటున్నారు, శ్రీరామచంద్ర ప్రభు ధర్మాత్ముడు. ఈ ఉభయులు క్షణకాలమైనా సరే నా హృదయమునందు ప్రకాశిస్తున్నారు. నా జన్మధన్యం. మహాసాధ్వీన సీతాదేవికి దూరమై కూడా రామచంద్రప్రభు తన ప్రాణములను నిలుపుకొని దుష్కర కార్యమును చేస్తూ ఉన్నాడు. ఇట్టి దుఃఖస్థితిలో ఆయనకు ధైర్య స్థైర్యములు కలిగించటమే నా అవశ్య కర్తవ్యం. రాముని చేత నేను కీర్తింపబడాలి. నిండు జవ్వని అయిన ఈ సీతాదేవిని విడిచి క్షణకాలమైనా ఉండనటువంటి శ్రీరామచంద్రప్రభు ఇంతవరకు జీవించి ఉండటం నిజముగా అశక్యమే, కానీ తప్పదు. ఈ విధముగా సీతను చూచి మారుతి ఎంతయో సంతోషించాడు. ఆహా, సీతను చూచాను, సీతను చూచాను, సీతను చూచాను. పులకితుడైనాడు మహానుభావుడు. వనమున తపించు మేఘశ్యాముని సీతగాక మరి ఎవరు ఈ మాత? కౌసల్యా సుప్రజా రాముని సీతగాక ఎవరు ఈ మాత? హా, కంటిని కంటిని కనుగొంటిని, సీతామాతను చూచాను అని ఆంజనేయ స్వామివారు ఉప్పొంగిపోయినారు. ఇది శ్రీమద్ వాల్మీకి రామాయణమునందలి Sundarakanda ము యథాతథ అనువాదము 15వ సర్గము సమాప్తము.